ఆడతానా? కమ్మోళ్ళ తోలితే కైతే కైతే అదే అదే మహేని పండ పని చెరుకు కూడా करते करते ना
11వ జతగా బత్తుల శ్రీనివాసరావు గారు నవ్వులూరు రావాలి. ఫోన్ ఎత్తట్లేదు మీకు, ఫోన్ ఎత్తట్లేదు, తొందర రండి మీరు.
సౌండ్ సౌండ్ తగ్గించండి.
3 జతలు ఉన్నాయి, ఇంకా 11వ జత 12, 13.
రావాలి రావాలి. 12వ జత వారు రెడీగా ఉండాలి. 13వ జత వారు రెడీగా ఉండాలి.
వీరా వీరా
తెలుసాయి
నరసింహ రేపు వస్తాయి. రేపు 21 తారీఖు.
23
దయచేసి బత్తుల శ్రీనివాసరావు గారు వారి జతకి, ఎద్దుల జతకి దారి ఇవ్వండి.
వీడి కోళ్ళు తవ్వుకోవడం గుంత
కమిటీ వారిని సహకరించండి.
ఈ అంటే
ఎద్దులు బెదురుతాయి,
ప్రత్యేకంగా పెట్టుకొని చాలా
దయచేసి దారి ఇవ్వాలి.
రేపు కూడా మగాడే, రేపు కూడా రేపు కూడా
అయిపోయినాకనే.
నెక్స్ట్
గురజాల
దుర్గిలో
దుర్గిల్ కాదండి, గురజాల తర్వాత దుర్గి.
గురజాల ఇదే టైం 6200 ఏ వచ్చినాయి అన్న. ఇవి కూడా గట్టిగా అవుతాయి.
బాబు, మీకు కావలసినంత ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ లో పార్కింగ్ చేసుకోవాలి. కానీ దారిలో పైకి పార్కింగ్ చేస్తే గిత్తలు రావడానికి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మీరు కనుక తీయకపోతే ఆ దారిలో రామకృష్ణ గారు ట్రాక్టర్ వేసుకొచ్చి లాగించేస్తారు పక్కకి. డ్యామేజ్ అయినా కూడా ఎవరిని అడగడానికి అవకాశం ఉండదు.
ఆగారు రాముడు గారు మీ బైకులు తెచ్చుకోవడానికి వస్తున్నారు. మీరు జాగ్రత్త పడితే ఇబ్బంది పడతారు. ముందే హెచ్చరిస్తున్నాం. రాముడు గారు బైక్ పనిచేయట్లేదంట. దారిలో అడ్డంగా ఉన్న బైకుల కోసం వస్తున్నారు.
ట్రాక్టర్ తీసుకొస్తున్నారండి. మీరు కనుక ఆ బైకులు దిగిపోతే ట్రాక్టర్తో తోసేస్తారు పక్కకి.
సమయభావం తక్కువ ఉంది. బత్తుల శ్రీనివాసరావు గారు కాస్త తొందర చేయండి. కమిటీ వారు సహకరించండి. మీ తర్వాత 2 జతలు ఉన్నాయి. ఇంకా తర్వాత జత దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం వారు రెడీగా ఉండాలి. లాస్ట్ జతగా పులిపర గుడిపండి మాధవరెడ్డి గారు రెడీగా ఉండాలి. మొత్తం 3 జతలు ఉన్నాయి. ఇంకా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మొత్తం శ్రీనివాసరావు గారు నవలూరు ప్రదర్శనలో ఉంది ఇప్పుడు జత. తర్వాత వేటపాలెం వారు రెడీగా ఉండాలి.
ఇప్పటి వరకు మొదటి 6 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు: Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా పోకిరి వరా జత 3538 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3250 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ వలీ గారు, ఎద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత 3121 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్, గాదే ఆశార్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 2857 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 6వ స్థానంలో Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, కోట కోటేశ్వరరావు గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 2851 అడుగు 9 అంగుళముల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏందా ఊరిక ఏదో ఒకటి లేస్తా. నా దాంట్లో ఏం లేదు. కాదు, ఇలా నేను పెట్టుబడి అంత పడిందినా నేను ఒక్కటి లేవలేను. నువ్వు
రావాలి రావాలి, త్వరగా రావాలి
లేదు, నాది ఉంది. వన్ డే నాకు చేసుకుంటే ఉంటుందా?
బాబు. బైక్లో అక్కడ వచ్చే దారిలో ఎవరు కూడా పార్కింగ్ చేయకూడదు.
నెట్ ఆన్ చేసిన పడుతుంది. పడుతుంది టైం పడుతుంది, ఆగు.
10 మంది ఏమైందా?
Hi Chandu bro.
అవును బ్రో, ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా లైటింగ్.
12వ జత వారు బయలుదేరి రావాలి.
ఇక ఆరో దానికంటే నాకు ఇంతవరకు కాలే.
సహకరించి స్పీడ్ చేయాలి. ఇంకా 2 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
దాంట్లో పడేయకూడదు వాయిస్ అందులో, మన దాంట్లో పడే.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో bnr బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవిరెడ్డి గారు, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది.
బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాలే బ్రదర్ వేణు గారు.
12వ జత వారు రావాలి.
తెలియదు బ్రో నూకల మహేష్ గారు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రమేష్ గారు రావచ్చండి.
12వ జత వారు రావాలి.
90%.
13వ జత వారు రెడీగా ఉండాలి. 13వ జతగా శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
Hi bro.
రేపు 19వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, 20వ తేదీ జూనియర్స్ విభాగానికి, 21వ తేదీ సీనియర్స్ విభాగానికి, 22వ తేదీ రెండు పళ్ళ విభాగానికి, 23వ తేదీ నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. bnr బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారు రావాలండి మీ జత.
అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత వారు రావాలి, 13వ జత వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. bnr బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో bnr బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
वो लाइट देख కావాలి
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత వారు రావాలి. దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం బాపట్ల జిల్లా. ఏమంటే మీకు చెప్తూనే ఉన్నా, మీరు కోర్టులోకి వెళ్ళొద్దంటే ఏంటండి అది? ఎందుకు మీకేం పని? ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో bnr బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. bnr బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా రావాలి మీ జత. 4 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఒకటి పడితే లైన్ పోతుంది.
6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది.
పని అందరు బాగుంటే
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో bnr బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రోజు మొత్తం బాగాలేదా?
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
రఫీకి ఇవ్వాలి ఎట్టాడు దాన్ని ఏది ఆదరణ మధ్యలో ఉంటుంది చూడు. రవికి గోడ కట్టినట్టు చేస్తున్నాడు. ఏనన్నా శుభ్రం కొట్టి దింగుతున్నాడు కింద నుంచి పై దాకా. కొట్టడిలో ఆయన పెట్టినోడు ఇండియాలో ఎవడు లేడు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇది దానికి పోయింది దాన్ని కొడితే ఆడపోతుంది అది. దేవుడికి కూడా రాదు.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
ఏమన్నా
అటు చివరకు వెళ్లి మరల తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 108 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగాలి. 5వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి 108 అడుగుల దూరాన్ని లాగాలి.
ఇది మిరపకాయ అన్నట్టుంది.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి 108 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. bnr bulls Battula Srinivasarao గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది.
ఈ మధ్యలో లేకపోతే ఐదో ప్లేస్ వస్తుంది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 102 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, 108 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి bnr bulls Battula Srinivasarao 30 సెకండ్లు ఉన్నది. 108 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు.
నెక్స్ట్ వచ్చేది అయ్యే జత బ్రదర్. హరి బంగారం గారు నెక్స్ట్ వచ్చేది అయ్యే జత అండి.
4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
నెక్స్ట్ అవేనండి, సాయి భార్గవ రెడ్డి అంటే అవేనండి.
వస్తాం. లైట్ కలెక్షన్ ఇచ్చుకోమంగా, ఇంకా రెండు ఉన్నాయి.
టేప్ తీసుకురా.
తొందరగా లైట్ కట్టేసుకోండి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వారు తొందరగా రావాలి.
అవును బ్రదర్, పేరు చేంజ్ చేశారు.
తర్వాత కొల్లిపర వారు గుదిబండి శ్రీనివాసరెడ్డి గారి జత రెడీగా ఉండాలి.
గొడుగు కూడా పెట్టుకున్నా. వాన
భార్గవరెడ్డి గారు తొందర చేసి రావాలి గరిడీలోకి.
వాన ఎండ ఎండకు కూడా.
ఎండకున్నా.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో bnr bulls Battula Srinivasarao గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2900 అడుగులు. 2900 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
రేపు.
అప్లోడ్ చేసేస్తావా?